ఒక చిన్న నగరంలో కమల్ అనే బుడ్డోడు ఉండేవాడు. అతడు అందరికీ సహాయం చేసే మంచి మనిషి. ఒకరోజు స్కూల్ నుంచి వస్తుండగా, రోడ్డుపై ఓ పిల్లి పిల్ల గాయంతో ఏడుస్తూ కనిపించింది. కమల్ వెంటనే దాన్ని ఇంటికి తీసుకెళ్లి గాయానికి కట్టు కట్టాడు, పాలు పెట్టాడు. కొన్ని రోజుల్లో ఆ పిల్లి నయం అయింది. వారిద్దరి మధ్య మంచి స్నేహం ఏర్పడింది. ఒక రోజు, కమల్ ఇంట్లో ఒంటరిగా ఉండగా, ఇద్దరు దొంగలు వచ్చారు. కమల్ను బెదిరించి, ఖజానా అడిగారు. అయితే అప్పుడు ఏం జరిగిందంటే, ఆ చిన్న పిల్లి ఒక్కసారిగా పెద్ద చిరుతపులిలా మారి, దొంగల్ని తరిమింది. దాంతో, దొంగలు భయంతో పారిపోయారు. ఆ పిల్లి, మాయా పిల్లి అని కమల్ తర్వాత తెలుసుకుంటాడు. మోరల్: మనమందరికీ మంచి చేస్తే, ఒకరోజు అది మనకు పుణ్యంగా తిరిగి వస్తుంది.